ఇప్పుడు మనం గ్లాసీ ఫినిష్లో చూసాం కిచెన్స్.
హ్మ్.
ఇక్కడ మాత్రం మనం మ్యాట్ ఫినిష్లో చూద్దాము.
ఓకే.
ఇది PVCలో మ్యాట్ ఫినిష్ అనమాట కిచెన్స్. అండ్ ఆల్సో మన దగ్గర సెన్సార్ లైట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
మనం క్లీనింగ్ చేసేటప్పుడు ఏమైనా పెట్టుకునేటప్పుడు మనకి లైట్ పర్టికులర్గా కావాల్సి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు సెన్సార్ లైట్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ప్రతి దానికి మనం సేమ్ ఇట్లా ఇస్తాము.
ఓకే.
అండ్ ఆల్సో మనం ప్రతి సింక్ కింద ఏం చేస్తామంటే అల్యూమినియం ఫాయిల్ అనేది ఒకటి ఇస్తాం.
ఓకే.
అల్యూమినియం ఫాయిల్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వెట్ వేస్ట్ కానీ ఫుడ్ వేస్ట్ కానీ ఏదైనా ఉంటే కింద మన ప్రోడక్ట్ పాడవకుండా ఈజీ క్లీనింగ్ కోసం మేము ఇస్తాం.
హ్మ్.
ప్రతి దానికి డస్ట్బిన్ అండ్ స్టోరేజ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. అవును. ఇప్పుడు ఆ కవర్‌లు ఎక్కడ పెట్టాలన్నది కూడా డౌటే కాబట్టి చక్కగా ఇందులో పెట్టేసారు కాబట్టి ప్రాబ్లమ్ లేదు.
అవును, ఇందులో ఇచ్చేస్తాం.
ఓకే. నైస్. బావుంది. అండ్ సెన్సార్ కూడా బావుందండి. అంటే ఎందుకు అంటే మనం లైట్ మొత్తం ఎయ్యక్కర్లే. ఎక్కడైతే వర్క్ ఉందో అక్కడ లైట్ ఏసుకుంటే సరిపోతుంది.
అక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ క్లోజ్ చేసుకొని ఓన్లీ ఇక్కడ యూస్ చేసుకోవచ్చు.
జస్ట్ సెన్సార్ లైట్ ఆఫ్ అయిపోయింది. ఓకే. నైస్. సో, ఇదంతా మ్యాట్ ఫినిషింగ్. సో, ఇదేంటిదసలు ఇక్కడ యూజ్ చేసే స్టోనేనా ఇది?
ఇది క్వార్ట్జ్ అని యూస్ చేస్తాం మేము.
ఓకే.
క్వార్ట్జ్ ఉంటుంది మా దగ్గర, సీజర్ స్టోన్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది స్క్రాచ్ ప్రూఫ్ మనకి.
ఓహ్!
కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏది కట్ చేసుకోవాలనుకున్నా మనం డైరెక్ట్గా కట్ చేసుకున్న ప్రాబ్లం అవ్వదు.
సో, ఇంక ఏ టేబుల్స్ లాంటివి వాడక్కర్లేదు అట్లా.
యూస్ చేయవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు చెక్క వాడాలా? ప్లాస్టిక్ వాడాలా? లేదంటే స్టీల్ వాడాలా? అని కన్‌ఫ్యూజన్ లేకుండా ఇది ఏయించుకుంటే అసలు ఏది వాడక్కర్లేదు.
దీని మీద మనం క్లీన్ చేసుకొని we can cut అనమాట.
Okay. Nice.